మరొక పర్యాయము మనందరం కూడా ఈ విధంగా కూడి ప్రభుని స్తుతించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి ఆ సర్వోన్నతుడైన దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఎప్పుడును ఎల్లప్పుడూ యుగాయుగములు ఆయనకి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపించబడును గాక. దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని యొక్క పరలోక రాజ్యం కొరకై మరి వధువు సంఘంగా సిద్ధపడుతున్న పరిశుద్ధులైన మీ అందరికీ ప్రభు నామం బట్టి షలోమ్. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికి అనుగ్రహించును గాక. పరిశుద్ధ లేఖనాల్లోనికి మనం వెళ్దాం. పరిశుద్ధ లేఖనాల్లో నుండి మనం ఒక విషయాన్ని ధ్యానం చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. యోహాను రాసినటువంటి శుభవార్త 12వ అధ్యాయం 20వ వచనం, 21వ వచనం, అలాగే 22వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీకు దేశస్థులుండిరి. వారు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను. ఆంద్రేయును ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక నా వైపు చూడడానికి ప్రయత్నం చేయండి. మనం ఈ యొక్క 12వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఊరేగింపుగా జయోత్సవంతో యెరూషలేముకి వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. అది పస్కా పండుగ జరుగుతున్న దినాలు. ఈ పస్కా పండుగ దినాల్లో మనం ముందుగానే నేర్చుకున్నాం, అనేక ప్రాంతాల నుండి, అనేక దేశాల నుండి, ఇంచుమించు 16 దేశాల నుండి చెదిరిపోయినటువంటి యూదులందరూ కూడా ఆ పస్కా పండుగకి వచ్చారు. ఆ పస్కా పండుగలో ఇంచుమించు యూదులలో అనేకులు ఆ యొక్క యెరూషలేములో నివాసం ఉంటున్నారు, దేవాలయంలోనికి వస్తూ ఉన్నారు, అనేక మంది శుద్ధీకరణ చేసుకుంటూ ఉన్నారు. అలాంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు జయోత్సవముతో గాడిదని పిల్లనెక్కి ఆయన ఊరేగింపుగా యెరూషలేములోనికి వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆయన అనేక మంది, వేలాది మంది యేసయ్య చుట్టూ చేరి ఆయనను స్తుతించడం మొదలుపెట్టారు. ఏమని స్తుతించడం మొదలుపెట్టారంటే, హోసన్నా, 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 హోసన్నా జయము, హోసన్నా జయము అని పాడుతూ ఉన్నారు. హోసన్నా అనేటువంటి పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటంటే, మమ్మలను రక్షించు, సేవ్ అస్ now, మమ్మల్ని ఇప్పుడే రక్షించు అని అర్థం.
అయితే ఇశ్రాయేలీయులందరూ కూడా యేసు వారు చేసినటువంటి అద్భుతాలను బట్టి, అప్పుడే ఒక 2-3 వారాల క్రితం లాజరును బ్రతికించినటువంటి విధానాన్ని బట్టి యేసును ఆరాధన చేయటం, యేసు రోమా ప్రభుత్వం నుండి, రోమా చేతిలో నుంచి విడిపించేటువంటి ఒక నాయకునిగానే ఆరాధన చేయటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ పండుగ వాతావరణంలో ఆ దేశంలో ఆ యొక్క పండుగలో పస్కా పండుగను ఆచరించడానికి యూదులతో పాటు ఇక్కడ యోహాను రాసినటువంటి ఈ శుభవార్తలో యోహాను ఒక ప్రత్యేకమైనటువంటి సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు. మిగతా ఏ సువార్థికుడు కూడా ఈ యొక్క మాట జ్ఞాపకం చేయలేదు, కానీ ఈ సువార్థికుడు లేకపోతే ఈ యొక్క గ్రంథకర్త యోహాను మాత్రం ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటి ఆ విషయం అంటే, ఆ యూదులతో పాటుగా గ్రీకు దేశస్తులు కూడా ఆ పట్టణానికి పండుగలో దేవుణ్ణి ఆరాధన చేయడానికి వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో యూదులు ఆయా దేశాల్లోనికి చెదిరిపోయారు. బైబిల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే అపోస్తుల కార్యగ్రంథం 6వ అధ్యాయంలో మనకి రెండు రకాలైనటువంటి యూదులు కనబడతారు. మొదటిది హిబ్రూ మాట్లాడేటువంటి యూదులు, రెండవది గ్రీకు మాట్లాడేటువంటి యూదులు కనబడతారు. అంటే రాజకీయ పరిస్థితులు మీకు క్లుప్తంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వినడానికి ప్రయత్నం చేయండి. మనము బబులోను సామ్రాజ్యం నుండి, ఇశ్రాయేలు బబులోను సామ్రాజ్యము లోనికి వెళ్ళినప్పటి నుండి, బబులోను సామ్రాజ్యం తర్వాత పర్షియన్లు, పర్షియన్ తర్వాత గ్రీకులు, గ్రీకుల తర్వాత రోమీయులు దేశాన్ని, ప్రపంచాన్ని పరిపాలన చేశారు. అలా పరిపాలన చేసినప్పుడు క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల్లో ఇంచుమించు 329వ సంవత్సరంలో ఇంచుమించు ఆ మహా చక్రవర్తి అయినటువంటి అలెగ్జాండరు ఈ యొక్క ఇస్రాయేల్ దేశాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాడు. పెర్షియా దేశాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలని అతను పరిపాలన చేయటం మొదలుపెట్టాడు. అలా పరిపాలన చేసినప్పుడు ఈ యొక్క అలెగ్జాండర్ చేసినటువంటి ఒక రాజకీయ పరిణామం ఏంటంటే, ఆ గ్రీకు భాషను అన్ని దేశాలు కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలని ఒక రూల్ పాస్ చేశాడు. గ్రీకు భాష అన్ని దేశాలు నేర్చుకోవాలి, గ్రీకును అధికార భాషగా చేశాడు. అలా చేయడం వలన గ్రీకు భాష ఎక్కడి వరకు వచ్చేసిందంటే యూదా దేశం వరకు కూడా వచ్చేసింది. అంటే యూదుల్లో కూడా గ్రీకు వచ్చేసింది. అది కూడా కొత్త నిబంధన గ్రంథం ఎందులో రాయబడిందంటే కొంకిని లేకపోతే కోయిని గ్రీకు భాషలో రాయబడింది, గ్రీకు భాషలో రాయబడింది.
యూదులు గ్రీకులు ఎందుకు రాశారంటే ఈ పరిణామం వల్ల, అంటే క్రీస్తు పూర్వం 300 సంవత్సరాలకు పూర్వమే గ్రీకు భాష దాని మీద రుద్దటం వలన అప్పటికే గ్రీకు బాగా అలవాటైపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుంటే ఇలాగ యూదుల్లో రెండు రకాలైన యూదులు, గ్రీకు మాట్లాడేటువంటి యూదులు ఉన్నారు, హిబ్రూ మాట్లాడేటువంటి యూదులు ఉన్నారు. కానీ ఇక్కడ ఎప్పుడు కూడా యూదుల గురించి రాస్తున్నప్పుడు గ్రీకు మాట్లాడే యూదులు అని రాశాడే తప్ప గ్రీకు దేశస్తులను రాయలేదు. ఇక్కడ మాత్రం ఇక్కడ రాస్తున్నాడు, ఇక్కడ గ్రీకు దేశస్తులే పండుగలో దేవుణ్ణి ఆరాధన చేయడానికి వచ్చినట్లు రాస్తా ఉన్నాడు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గ్రీకు దేశస్తులు దేవుణ్ణి ఆరాధన చేయడానికి, యెహోవాను ఆరాధన చేయడానికి పస్కా పండుగకి వచ్చినట్లు రాస్తా ఉన్నాడు. నిర్గమకాండంలో మనం చూస్తే పస్కా పండుగను ఆచరణ చేయడానికి కొన్ని అలవాట్లు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు ఏంటంటే ఖచ్చితంగా పస్కా పండుగ ఎవరి కోసం అంటే ఇశ్రాయేలు కోసం మాత్రమే పెట్టారు. అది ఇశ్రాయేలు పండగ. ఒకవేళ ఇశ్రాయేలు కాకుండా ఇతరులు ఎవరైనా సరే పస్కా పండుగను ఆచరించాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు సున్నతి పొందవలసిన వారై ఉన్నారు. సున్నతి పొందకుండా పస్కా పండుగను ఆచరించడానికి వీలు లేదు. సున్నతి ఎవరు పొందుతారు అంటే యూదుల దేవుడని యెహోవాను దేవునిగా ఆరాధించు వారు మాత్రమే సున్నతిని ఆచరిస్తారు. అప్పుడు జ్ఞాపకం చేసుకుందాం, గ్రీకులు పస్కా పండుగను ఆచరించడానికి వచ్చారంటే, గ్రీకులు యెహోవా దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చారంటే ఖచ్చితంగా ఈ గ్రీకులు, ఆడికి వచ్చినటువంటి గ్రీకులు సున్నతి పొంది వారి దేవతలను విడిచిపెట్టి యెహోవాను దేవునిగా ఆరాధించటం మొదలెట్టిన వాళ్ళు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. ఇప్పుడు గ్రీకులు ఎవరిని ఆరాధించడం మొదలుపెట్టారు? యెహోవా దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టారు. మీకు మంచి మాట చెప్తాను, గ్రీకులు గ్రీకు దేశంలో దేవుళ్ళు లేరా? గ్రీకు దేశంలో దేవుళ్ళు లేరా అంటే గ్రీకు దేశంలో చాలా దేవుళ్ళు ఉన్నారు. గ్రీకులు బహుదేవత ఆరాధికులు. ఎలాగంటే భారతదేశంలో లాగానే బహుదేవత ఆరాధికులు. అంటే వాళ్ళకు కూడా చాలా మంది దేవుళ్ళు ఉంటారు. మీకు ఎప్పుడైనా సినిమాలు చూస్తే గ్రీకు మిథాలజీకి సంబంధించినటువంటి సినిమాలు ఉంటాయి, గ్రీకులకు తీసినటువంటి సినిమాలు ఉంటాయి, చూడండి. గ్రీకు వీరుడు అయి కాదు, గ్రీకు వీరులు గ్రీకు నుంచి ఏమి ఉండవు. దేవునికి స్తోత్రం. అంటే కొంచెం నాలెడ్జ్కి సంబంధించి కొన్ని సినిమాలు తీస్తూ ఉంటారు, అవి చూడడానికి ప్రయత్నం చేయండి, నాలెడ్జ్ పెరుగుతుంది. రోమా సామ్రాజ్యం గురించి లేకపోతే కొన్ని కొన్ని సినిమాలు ఎలా ఉంటాయంటే చరిత్రను ఆధారం తీసి సినిమాలు తీస్తారు, వాటిని చూడండి తప్పు. ఎందుకంటే మనకు భారత్ చరిత్ర కొంచెం బుర్రలకు ఎక్కుతుంది, ఎలా చదివినా ఎలా ఎక్కదు, కానీ సినిమాలు చూసినా కొంచెం బుర్రలకు ఎక్కుతుంది. అలాగన్నానండి కానీ ఈ అన్ని సినిమాలు చూడబాకండి. దేవునికి స్తోత్రం.
ప్రియమైన దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్న గ్రీకులు దేవుని బహుదేవతారాధికులు. బహుదేవతారాధికులే కాదు, వాళ్ళ గురించి అపోస్తలుడైన పౌలు అంటాడు. కొరింథీయులు అపోస్తలుడైన పౌలు 17వ అధ్యాయంలో, అపోస్తల కార్యక్రమంలో 17వ అధ్యాయము 22లో అంటాడు, 22 అంటాడు, వారు అతి దేవతా భక్తి కలిగిన వారట. అతి దేవతా భక్తి కలిగినటువంటి వారు. అతి దేవతా భక్తి అంటే భక్తి కలిగినటువంటి వారు, ఎక్కువ భక్తి కలిగినటువంటి వారు, తక్కువ భక్తి కాదు, చాలా భక్తి కలిగిన వారు. ఎంత భక్తి కలిగిన వాళ్ళు అంటే వాళ్ళ దేశంలో చాలా మంది దేవుళ్ళు ఉన్నా వాళ్ళకి సంతృప్తి చెందక ఒక బలిపీఠాన్ని కట్టి ఆ బలిపీఠం దగ్గర పూజలు చేయడం మొదలెట్టారంట. ఏంటి ఆ బలిపీఠం అంటే అక్కడ రాశారంట, ఏమన్నా తెలుసా? మాకు తెలియబడని దేవునికి ఆరాధన. ఇలా తెలిసిన దేవుళ్ళు చాలా మంది ఉన్నారు, దేవుళ్ళు అనబడిన అయినా కానీ సరిపోలేదు. ఏమన్నారు ఇప్పుడు? మాకు తెలియని వాళ్ళు చాలా మంది దేవుళ్ళు ఉండి ఉంటారు, వాళ్ళకి ఈ ఆరాధన, మాకు తెలియబడని దేవునికి ఆరాధన. అంటే వీళ్ళు ఎంత భక్తి కలిగిన వాళ్ళు చూడండి. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. వీళ్ళు భక్తి కలిగిన వాళ్ళు మాత్రమే కాదండి, గ్రీకులు పరిశుద్ధ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు అంటాడు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం, గ్రీకుల గురించి చక్కని మాట అక్కడ రాస్తాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనంలో చక్కటి మాట ఉంటుంది చూడండి. యూదులు సూచక్రియలను అడుగుతున్నారు, చూస్తున్నారు. గ్రీకు దేశస్తులు మాత్రం జ్ఞానాన్ని వెతుకుతున్నారు. దేవునికి స్తోత్రం. యూదులు ఏం వెతుకుతున్నారట? సూచక్రియలు, అద్భుతాల కోసం చూసుకుంటున్నారు. ఈడి కాలు బాగుపడిందా, ఆడి ముక్కు బాగుపడిందా, ఈడి కళ్ళు బాగుపడ్డాయా అని చెప్తున్నారట. కానీ గ్రీకులు ఏం చూస్తున్నారట? జ్ఞానాన్ని వెతుకుతున్నారు. ప్రభు కూడా చెప్పింది అదే. ప్రభు చెప్పింది అదే, సత్యాన్ని వెతకండి రా బాబు, నేనే సత్యాన్ని, నన్ను అర్థం చేసుకోండి బాబు అంటే ఆయన వాక్యాన్ని ఎవడో అర్థం చేసుకోలేదు. ఆయన వచ్చి 5 రొట్టెలు 2 చేపల కోసమే చూశారు తప్ప నన్ను తినండి రా నాయన అంటే యేసు ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అర్థమవుతున్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాడు. అంటే మనం క్రీస్తుని అర్థం చేసుకోవాలంటే జ్ఞానాన్ని పట్టుకోవాలి, జ్ఞానాన్ని కలిగి ఉండాలి. గ్రీకులట బహుదేవతారాధికులే కాదు, భక్తి పరులు మాత్రమే కాదు, వాళ్ళు ఎలాంటి వారంటే జ్ఞానాన్ని వెతికేవారు. అందుకనే మోడర్న్ ఫిలాసఫీ మీరు ఎప్పుడైనా గూగుల్లోకి వెళ్తే గూగుల్లో కొట్టండి, the who is the origination of philosophy, లేకపోతే ఫిలాసఫీ ఎక్కడ స్టార్ట్ అయింది, వేర్ ఫిలాసఫీ స్టార్టెడ్ అని కొడితే, వేర్ ఫిలాసఫీ ఆరిజినేటెడ్ అని కొడితే ఖచ్చితంగా చెప్పుద్ది it is Greek. గ్రీసులోనే philosophy start అయింది. తత్వశాస్త్రం అనేటువంటిది ఎక్కడ ప్రారంభమైందిరా బాబు అంటే గ్రీకులో ప్రారంభమైంది. గ్రీకు తత్వశాస్త్రానికి పితామహులు ఎవరయ్యా అంటే థాలెస్ అనేవాడు ఒకడు ఉంటాడు, మనకు తెలదు, కానీ తర్వాత ఉన్న వాళ్ళు తెలుసు. ఎవరంటే సోక్రటీస్ తెలుసు. సోక్రటీస్ తర్వాత సోక్రటీస్ శిష్యుడిగా పిలువబడినాడు అరిస్టాటిల్.
అరిస్టాటిల్ తర్వాత రూసో. వీళ్ళందరూ తత్వవేత్త కలిగిన వాళ్ళు. అంటే క్రీస్తుకు పూర్వమే గ్రీకులు తత్వజ్ఞానాన్ని అందిపుచ్చుకున్నటువంటి వారు, జ్ఞాన శాస్త్రాన్ని అందిపుచ్చుకున్నటువంటి వారు. వాళ్ళు ఎలాంటి వారంటే జ్ఞానము కలిగి ఆలోచన చేసేవారు, దేన్ని కూడా సాధారణంగా నమ్మేవాళ్ళు కాదు. వాళ్ళకున్నటువంటి ఒక ఆలోచన ఏంటో తెలుసా? దేన్ని కూడా గుడ్డిగా నమ్మరు. అర్థమైన దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేన్ని కూడా గుడ్డిగా నమ్మరండి. దానికి ఒక ఆధారం కావాలి, దానికి ఒక నమ్మకం కావాలి, దానికి ఒక తర్కం ఉండాలి, లాజిక్ ఉండాలి. మీకు ఉదాహరణ చెప్తాను, వాళ్ళకి మనకు తేడా ఏంటో చెప్తాను. ఎవడైనా వచ్చి మీరు ఏదైనా పని చేస్తున్నారు అనుకోండి, ఒకవేళ పైపు వేయించుకున్నారనుకోండి, ఎవడన్నా వచ్చి ఈ పక్కన ఎక్కడ ఉంటారు పైపు అన్నాడంటే సత్యమే కాదు, ఇక్కడ ఈ పైపు ఏం కాదు. ఒకవేళ గోడ కడుతున్నాం అనుకోండి, గోడ అలా కడుతున్నా బిడ్డ, ఆరోగ్యం బాగుంటుంది నీకు, అందుకనే నీకు అన్నాడంటే నీ సత్యం గోడ కట్టం. ఈశాన్యంలో సీపెట్టేవేంటమ్మా అన్నాడు అనుకోండి, ఈశాన్యం నీకు ఇప్పుడు కాదు చచ్చిదాకా కట్టం ఇంకా. కానీ అలా అటువంటి వాళ్ళు కాదు. ఎవరు? గ్రీకులు అటువంటి వాళ్ళు కాదు. ఈశాన్యం సీపురు ఎట్టకూడదా? ఎందుకు ఎట్టకూడదు? ఎడితే ఏమవుతుంది, ఎట్టకపోతే ఏమవుతుంది? దాన్ని తర్కించి వితర్కించి దాని యొక్క సాధ్యాసాధ్యాలు ఆలోచించి జ్ఞానయుక్తంగా నిర్ణయాలు తీసుకుంటారు. అర్థమైన దేవునికి స్తోత్రం చెప్పండి. ఇలాంటి జ్ఞానము కలిగినటువంటి వారు, బుద్ధి వివేకాలు కలిగిన వారు, లాజికల్గా ఆలోచించేటువంటి వారు, వారు గ్రీకులు. ఇలాంటి గ్రీకు తత్వం కలిగినటువంటి గ్రీకు ప్రజలు వారు బహుదేవతారాధికులైనప్పటికీ, వారి దేశములో విస్తారమైనటువంటి దేవుళ్ళు దేవతలు అనబడిన వారు ఉన్నప్పటికీ వారందరిని విడిచిపెట్టి వారు యెహోవానే దేవుడిగా అంగీకరించి, దేవుణ్ణి అంగీకరించి పస్కా పండుగను ఆచరించడానికి యెరూషలేముకు వచ్చారు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా మాట మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. అంతటి జ్ఞానం కలిగిన వారు వారి దేవతలందరిని విడిచిపెట్టి, వారి దేవతలనబడిన వారందరిని విడిచిపెట్టి యెహోవాను దేవునిగా తెలుసుకున్నారు. కారణం ఏంటంటే వారు కలిగి ఉన్నటువంటి జ్ఞానము, వారు కలిగి ఉన్నటువంటి తర్కము, వారు కలిగి ఉన్నటువంటి లాజికల్ ఆలోచన, లాజికల్ థింకింగ్ వాళ్ళు ఏం చేసిందంటే వారు దేవతలను దేవుళ్ళు దేవుళ్ళు కాదు అని నిరూపించుకుని యెహోవాయే నిజమైన దేవుడు అని నిరూపణలోనికి వచ్చి యెహోవాను దేవునిగా చేయటం ప్రారంభించారు. నమ్మనోడు దేవునికి స్తోత్రం చెప్పాడు. చాలా మంది చదువుతారు కానీ వాళ్ళ చదువు వారికి ఏ మాత్రం ఉపయోగపడదు. సామెత ఉంటుంది కదా, చదువుకున్నవాడి కంట దేవునికి స్తోత్రం, చదువుకున్నవాడి కంటే ఎవడు మేలట? ఆడి మేలట.
వీడికంటే వాడే మేలు, వాడు కొంచెం లాజికల్గానే ఆలోచిస్తాడు, వీడు అది కూడా ఆలోచించటం. భారతదేశంలో మనకు ఎలా ఉంటుందంటే, మన జ్ఞానం ఎంతవరకు పనిచేద్దంటే, ఎవడన్నా ఒక ఇటకట్టుకొచ్చి ఇక్కడ ఎట్టి దాన్ని కుంకుమ బొట్టు ఎట్టాడంటే అంతే దేవుడు అయిపోతాడు. తాటా కట్టుకొచ్చి తాటాకలా తగిలించి దానికి బొట్టు ఎట్టాడంటే సంబరాలు చేసేస్తారు. అంటే మనకు లాజిక్ ఉండదు, ఆలోచన ఉండదు, ఆలోచన ఉండదు. ఇది దేవుడు ఎలాగయ్యాడో, దేవుడు అనే వాడికి ఏ లక్ష్యం ఉండాలి, దేవుడు అనే వాడికి ఏ గుణం ఉండాలి, దేవుడు అనే వాడికి ఎలాంటి ప్రభావం ఉండాలి అని ఆలోచన చేయరు. వీళ్ళు ఆలోచించారు, వారి ఆలోచన దేవుణ్ణి తెలుసుకునేటట్టు చేసింది. వారి జ్ఞానము, తర్కము, వారికి ఉన్నటువంటి బుద్ధి, వారికి ఉన్నటువంటి తెలివితేటలు నిజమైన దేవుడు ఎవరో తెలుసుకునేటట్లు చేసింది. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఈ గ్రీకు దేశస్తులు యేసు ఆ యొక్క యెహోవాను వెతుక్కుంటూ యెరూషలేముకు వచ్చారు. యెరూషలేముకు వచ్చారంటే ఖచ్చితంగా పస్కా పండుగను ఆచరిస్తున్నారంటే ఆ పస్కా పండుగ గురించి, ఆ పస్కా పండుగ వెనుక ఉన్నటువంటి ఉద్దేశాల గురించి ఖచ్చితంగా వారు నేర్చుకునే ఉంటారు. నేర్చుకోవడమే కాదు, వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి వారు ఆ గ్రీకు దేశంలో నుండి పస్కా పండుగ వారు ఇప్పుడు ఏం చేస్తారో తెలిసే వీళ్ళు యేసును వెతుక్కుంటూ వచ్చారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరిని వెతుక్కుంటూ వచ్చారు? వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, నా ఉద్దేశంలో నాకు తెలిసినట్టు మాట ఏంటంటే, పస్కా పండుగ గురించి వీళ్ళు నేర్చుకున్నారు అంటే పస్కా పండుగ ఎవరిలో నెరవేరుతుందో, నిజమైన పస్కాలో ఎవరిలో నెరవేరుతుందో, యేసు ప్రభువు వారి యొక్క బోధలు కూడా వినినటువంటి వీళ్ళు యేసు వారే యెహోవా దేవుడు పంపించిన లేక తండ్రి అయిన దేవుని యొక్క నుండి వచ్చిన దేవుని కుమారుడని యూదులు అంగీకరించి యేసును చూడడానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. యూదులకి ఆ జ్ఞానం లేదు. ఎందుకు లేదంటే యూదులకి వీళ్ళెప్పుడు ఏం వెతుక్కుంటున్నారు? చాలా మంది వాక్యం చెప్పేటప్పుడు యూదులు అంటూ ఉంటారు. వాక్యం చెప్పేటప్పుడు చాలా మందికి ఏం కావాలంటే జోకులు కావాలి కదా, నవ్వుకోవాలి, నవ్వుకోవడానికి కావాలి. నాకేమో టైం సరిపోదురా బాబు అని నేను అనుకుంటే, అబ్బే ఇవాళ ఏం చెప్పలేదండి అంటే, ఏం చెప్పలేదంటే నవ్వుకోవడానికి ఏమీ లేవండి అంటే చెప్పడం కోసం. పోనీ ఇంత నవ్వుకోవడానికి చెప్పిన తర్వాత, వాక్యం అంతా చెప్పిన తర్వాత, ఏదో వాక్యం చెప్పిన తర్వాత, అమ్మ ఏం వాక్యం చెప్పారు, అయ్యి బాబు భలే చెప్పాడండి బాబు, అసలు ఇలా చెప్పారంటే ఎప్పుడు ఏం చెప్పాడమ్మా, అయ్యి బాబు కడుపు పట్టుకుని కడుపు పగిలిపోతుంది అనుకోరా. అంటే లేరు యూదులు అంటే లేదు, ఏం చూస్తారంటే పై పై విషయాలే. కానీ జ్ఞానంలో గ్రీకులటువంటి వాళ్ళు వారు జ్ఞానాన్ని వెతికేవారు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని, వీళ్ళు ఎక్కడికి వచ్చారట? యేసుని వెతుక్కుంటూ యేసు దగ్గరికి వెళ్ళాలని ఆశతో వచ్చారు. యేసు దగ్గరికి వెళ్ళడానికి వచ్చినటువంటి వారు యేసు వారి శిష్యులలో ఒకరిని పట్టుకున్నారు. ఎవరు వాడు? ఫిలిప్పును పట్టుకున్నారు. నాకు ఈ మాట మీకు మీ విషయం చెప్తాను చూడండి.
12 మంది శిష్యులు ఉన్నారు కదా. 12 మంది శిష్యుల్లో బాగా యేసు ప్రభువులకి దగ్గరగా ఉండేవాడు యోహాను ఉన్నాడు కదా. ఆ 12 మందిలో పెద్దోడు పేతురు ఉన్నాడు కదా. ఆ 12 మందిలో అధికారిగా ఉన్నటువంటి వాడు, అధికారాన్ని వదిలిపెట్టి ఉద్యోగాన్ని వదిలిపెట్టి వచ్చినటువంటి ఆ యొక్క మత్తయి ఉన్నాడు కదా. లేకపోతే ఆ 12 మందిలో జ్ఞానం కలిగిన వారు ఉన్నాడు కదా, ఇస్కరియోతు యూదా ఉన్నాడు కదా. వీళ్ళందరినీ విడిచిపెట్టి ఫిలిప్పు దగ్గరికి ఎందుకు వచ్చారు తెలుసా? ఆ 11 మంది పేర్లు యూదుల పేర్లు, కానీ ఈ ఫిలిప్పి పేరు మాత్రం గ్రీకుల పేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరి పేరు ఇది? మన పేర్లు బట్టి కూడా మనం ఎవరో చెప్తుంది. ఇప్పుడు చూడండి, క్రైస్తవులు ఒక పేర్లు పెట్టుకుంటారు, హైందవులు ఇంకో రకంగా పేర్లు పెట్టుకుంటారు. భారతదేశంలో ఉన్న వాళ్ళ పేర్లు ఒక రకంగా ఉంటాయి, ఆంధ్రలో పేర్లు ఒక రకంగా ఉంటాయి, తెలంగాణ తమిళనాడులో పేర్లు ఒక రకంగా ఉంటాయి, కేరళ వాళ్ళ పేర్లు ఇంకో రకంగా ఉంటాయి, భారతదేశంలో పేర్లు ఒక రకంగా ఉంటాయి, చైనా వాళ్ళ పేర్లు ఒక ఉంటాయి. మన ప్రసాదరావు, వెంకట్రావు, సుబ్బారావు పెట్టుకుంటే చైనా వాళ్ళు ఏమో థూ పూ కీ థో డి అని పెట్టుకుంటారు. కదండి, వాళ్ళ పేర్లు వేరేగా ఉంటాయి. అంటే ఆ పేర్లు బట్టి వాడు ఏ దేశస్తుడో చెప్పచ్చు. అమెరికా వాళ్ళ పేర్లు వేరేగా ఉంటాయి, అంటే పేరుని బట్టి చెప్పొచ్చు. ఇప్పుడు పేరుని బట్టి పిలుపుని చూసినటువంటి పేరు ఇక గ్రీకులు వీళ్ళు అనుకున్నారట, వీడెవడో మన జాతికే చెందినవాడు, వీడెవడో మన దేశానికి చెందినవాడు, వీడైతే యేసు దగ్గరికి మనలను జాతి గౌరవంతోనో లేకపోతే ఆ దేశ గౌరవంతోనో మనల్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్తాడు వీడు అనుకుని యేసు పిలుపు దగ్గరికి వచ్చారట. దేవునికి స్తోత్రం చెప్దాం. కొన్ని కొన్ని పర్యాయాలు మనకున్నటువంటి పేర్లు కూడా ప్రజల్ని దేవుని సన్నిధికి నడిపించడానికి ఉపయోగపడతాయి. ఆమేన్, హల్లెలూయా. మీకు మంచి ఉదాహరణ చెప్తాను. మీకు ఫ్యాన్లు తిరుగుతున్నాయి కదా, మీకు తిరిగేటువంటి ఫ్యాన్ల బిల్లు మీరేం ఎవరు కడుతున్నారండి? మీరు కట్టుకున్నారా? శ్రీను బాబు గారు కడుతున్నారు కదా, రైట్. మనకు విలువ అంతా ఆయిందే పాపం. ఆయన తనకి దేవుడు ఒక చక్కని భార్యని ఇచ్చాడు. అమ్మాయి పేరు దుర్గ. దుర్గ. నేను ఒకసారి అడిగాను, నేను మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు మరదలవుద్ది కనుక మాట అడిగాను, అమ్మా నువ్వు రక్షణ పొందావు, బాప్తీసం పొందావు, మందిరానికి వెళ్తున్నావు, వాళ్ళు సతీష్ కుమార్ గారు చర్చికి వెళ్తారు, మందిరానికి వెళ్తున్నావు, మరి నీ పేరు ఎందుకు మార్చుకోలేదు, మార్చుకుపోయావా, మరీ దుర్గ ఏంటమ్మా అన్నాను నేను. అయ్యగారు అలా కాదండి, నా పేరును బట్టి అయినా నేను కొంతమందికి సువార్తను ప్రకటించడానికి అవకాశం దొరుకుతుందని ఉండి చేసుకున్నానండి.
అది ఎలాగా అన్న, అమ్మాయి బొట్టెట్టుకోదు, క్రైస్తవురాలు కాబట్టి బొట్టెట్టుకోదు, క్రైస్తవురాలు కాబట్టి ఆభరణాలు ధరించదు. ఆమెకు ఉన్నటువంటి లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. నీ పేరేమ్మా అని అడిగితే ఎవరైనా, నా పేరు దుర్గా అండి. ఏమ్మా బొట్టెట్టుకోలేదు అని అడుగుతారు కదా. దుర్గా అంటే మరి ఖచ్చితంగా ఏమడుగుతారు? బొట్టెట్టుకోలేదేమ్మా అని అడుగుతారు. అప్పుడు బొట్టెట్టుకోలేదు, ఎందుకు పెట్టుకోలేదో చెప్పడం మొదలెట్టి, నేను ఎందుకు బొట్టెట్టుకోలేదో క్రీస్తు గురించి చెప్తుందట. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. అలాగని నేను పేర్లు మార్చుకోవద్దని చెప్పట్లేదు సుమా, పేర్లు మార్చుకోవద్దని చెప్పట్లేదు. పేర్లు మార్చుకోవాలనుకుంటే మార్చుకోండి, కానీ మార్చుకున్న పేరెట్టు మాత్రం పిలిపించుకోండి. దేవునికి స్తోత్రం. పేరు పెడతాం, కొత్త పేరు పెట్టిన తర్వాత ఈ పేరు ఎవరికి తెలుస్తుంది అంటే ఒకే ఒక్కడికి తెలుస్తుంది. ఆ పేరెట్టు పిలిస్తే మీకు ఇంకెక్కడ ఎంత నిద్రలో ఉన్నా పాస్టర్ వచ్చినా తెలిసిపోతుంది. కారణం ఏంటి? ఆ పేరెట్టుకి ఎవరు పేరు. కొంతమందికి అయితే మరీదారులు, నీ పేరేమంటే పాస్టర్ గారు నా పేరు పెట్టారు అయ్యారు, 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత నేనే చెప్పాలి. మళ్ళీ పేర్లు మార్చుకోవడంలో తప్పు లేదు, కానీ మార్చుకున్న పేరును బట్టి అయినా పేరుకు తగినట్టుగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేమెంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతుని చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటా. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.